హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నేను గుడ్ మార్నింగ్ తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అలాగే అందరికీ నమస్కారం. ఒక మంచి బ్యూటిఫుల్ హౌస్ అయితే అమ్మకానికి వచ్చింది. ఇది కొత్త ఇల్లు. ఈ కొత్త ఇల్లునైతే ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. చాలా తక్కువ ధరలో ప్రతి ఒక్కరు, ప్రతి సామాన్యుడు కూడా ఈ ఇంటిని కొనుక్కోవచ్చు. చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది. మొత్తం క్లియర్గా చూడండి. దీనికి ఆనుకున్న రోడ్డు అయితే 40 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. ఇది ఒక పెద్ద బైపాస్ రోడ్డుకి కేవలం ఒక 300-400 మీటర్ల దూరంలోనే ఉంది. చూడండి, ఇది కార్ పార్కింగ్ స్పేసు. ఎక్సలెంట్గా కట్టారు బిల్డింగు. ఇది మన కాకినాడ తూరంగి ఉంది కదా ఫ్రెండ్స్, తూరంగి బైపాస్ రోడ్డుకి కేవలం 300 మీటర్ల దూరంలోనే ఉంది ఫ్రెండ్స్. తూరంగి బైపాస్ రోడ్డుకి కేవలం 300 మీటర్ల దూరంలోనే ఉంది. పక్కన లేఅవుట్ వచ్చేసరికి తూరంగిలో శుభం కౌంటీ అని ఒక గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్ ఉంది కదా, ఆ లేఅవుట్ పక్కనే ఈ లేఅవుట్ ఉంది. ఈ లేఅవుట్లోనే హాయిగా సంతోషంగా ఇల్లులు కట్టుకొని హ్యాపీగా జీవిస్తున్నారు. ఆ లేఅవుట్లో ఇల్లే ఇప్పుడు మనకి కొత్తగా కట్టడం జరిగింది. ఈ బిల్డింగే అమ్మకానికి వచ్చింది కాబట్టి ఒక అద్భుతమైన కట్టడం అనేసి చెప్పచ్చు. తన సొంత ఇంటిని ఎవరైనా కట్టుకుంటే ఎంత దగ్గరుండి కట్టించుకుంటారో అంత బాగా కట్టారు ఈ బిల్డింగ్. చూడండి, మీకు వీడియో చూస్తేనే మీకు తెలిసిపోతుంది, అంత బాగుంది. ఇది west facing building. West facing సింహద్వారం చూడండి ఎలా ఉందో. టేకువుడ్ సింహద్వారము. లోపలికి వెళ్తున్నాము. ఇదంతా హాలు ఫ్రెండ్స్. హాల్ కూడా క్లియర్గా మీరు చూడండి. లోపల పెయింట్స్ కానీ ఎలక్ట్రికల్ స్విచ్చెస్ కానీ అంత బ్రాండెడ్ ఫ్రెండ్స్. బాత్రూంలో కమ్మోడ్స్ మొత్తం అన్ని బ్రాండెడే వాడారు. ఎక్సలెంట్ బ్యూటిఫుల్ హౌస్ అనేసి చెప్పచ్చు. ఇది వెస్ట్ ఫేసింగ్. దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు. అలాగే 146 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. 146 గజాల్లో మెయిన్ హైవే రోడ్డుకి, తూరంగి హైవే రోడ్డుకి ఒక 300 మీటర్ల దూరంలోనే ఉంది. శుభం కౌంటీ అనే లేఅవుట్ ఉంది, గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్. ఆ లేఅవుట్ పక్కనే ఈ బిల్డింగ్ ఉంది ఫ్రెండ్స్. లేఅవుట్ పక్కనే ఇంకొక లేఅవుట్ ఉంది. ఆ లేఅవుట్లోనే ఈ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ లేఅవుట్లో చాలా ఇల్లులు కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు. తక్కువ ధరలో లభిస్తున్నాయి. తక్కువ ధరలోనే ఇల్లు కొనుక్కొని హ్యాపీగా సంతోషంగా జీవిస్తున్నారు. ప్రతి సామాన్యుడు ఈ బిల్డింగ్ కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్ పడుతుంది అనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ బిల్డింగ్ని. అంత అద్భుతంగా కట్టారు. ఇప్పుడు కిచెన్ చూడండి ఎలా ఉందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. టైల్స్, వాల్ టైల్స్ కానీ, అలాగే పైన డిజైన్, ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ, అలాగే beautiful ventilation friends. Very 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 nice. ఎందుకంటే వెంటిలేషన్ కరెంట్ పోయినా సరే ఈజీగా మనకి వెంటిలేషన్ వెలుతురు ఎక్కువ వస్తుంది ఫ్రెండ్స్ కిచెన్లో. అంత బాగుంది, అంత బాగా కట్టారు కూడా.
చూడండి ఎంత విశాలమైన కిచెన్ ఇది, బాగుంది కదా కిచెన్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే బయటికి వెళ్ళడానికి కూడా ఒక మెయిన్ డోర్ ఇవ్వడం జరిగింది చూడండి. అది ఆ డోర్ నుంచి హాయిగా బయటికి వెళ్ళి ఏమైనా వాషింగ్కి సంబంధించింది అన్ని వాష్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పెద్ద హాల్ ఉందో, ఎంత పెద్ద హాలో, ఎలా కావాలంటే అలాగా ఈ హాల్లో హ్యాపీగా జీవించవచ్చు. 146 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. కొలతలు వచ్చేసరికి 33 40, 33 40, 146 గజాలు. ఇది లేఅవుట్లో కట్టారు, డిటిసిపి లేఅవుట్లో కట్టారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా కట్టారు చూడండి. ఇది ఒక బెడ్రూమ్ చూస్తున్నాము, దానికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. పైన పాల్ సీలింగ్ కూడా బ్యూటిఫుల్గా చేశారు, మంచి డిజైన్ చేశారు. కలర్ఫుల్ పెయింట్లు బాగున్నాయి ఫ్రెండ్స్, మంచి కలర్ పెయింట్స్ వేయడం జరిగింది. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్స్ వేశారు. ఒకసారి డైరెక్ట్గా మీరు వచ్చి చూస్తే, మీ కళ్ళతో మీరు చూస్తే ఈ ఇంటిని మీ సొంతం వెంటనే చేసేసుకుంటారు ఫ్రెండ్స్. మీ కళ్ళతో మీరు చూస్తేనే ఈ ఇంటిని వెంటనే మీరు చేసేసుకుంటారు, మీ సొంతం చేసేసుకుంటారు ఈ ఇంటిని. అలాగే పైన స్టోరేజ్కి కూడా బాగా ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ కూడా మంచి విశాలంగా ఉన్నది ఫ్రెండ్స్. లోపల ఐటమ్స్ అన్నీ ఎక్సలెంట్ బ్యూటిఫుల్ ఐటమ్స్ అనేసి చెప్పచ్చు, బ్రాండెడ్ ఐటమ్స్. అలాగే వాల్ టైల్స్ చూడండి ఎంత మంచి డిజైన్ ఉందో, బాగుంది కదా design, beautiful design, very nice. ఈ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, గ్రౌండ్ వాటర్ తాగేయచ్చు, అంత బాగుంటుంది. అలాగే అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఈ Torangi Shubham county bypass road friends. ఇలాంటి ఇల్లులు బైపాస్ రోడ్డుకి కేవలం 300 మీటర్లలో దొరికే ఇల్లులు మాత్రం చాలా అరుదే అనేసి చెప్పచ్చు. ఎందుకంటే అందుబాటు ధరలోనే లభిస్తున్నాయి. అలాగని మనకి 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంటుంది. ఏ ఇబ్బంది లేకుండా హాయిగా సంతోషంగా జీవించవచ్చు ఫ్రెండ్స్. 24 గంటల సెక్యూరిటీ సదుపాయం కూడా ఉంది. అంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు. తోరంగి శుభం కౌంటీ ఉంది కదా, శుభం కౌంటీ పక్క నుంచి ఇంకొక లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. అంటే కొవ్వూరు వెళ్ళే రోడ్డుకి ఆనుకుని ఉంది ఈ బిల్డింగ్ ఫ్రెండ్స్. కొవ్వూరు వెళ్ళే రోడ్డుకి, మన కొవ్వూరు ఉంది కదా, బైపాస్ రోడ్ నుంచి కొవ్వూరు వెళ్ళే రోడ్డుకి ఆనుకుని ఈ లేఅవుట్ ఉంది. ఈ లేఅవుట్లోనే ఆనుకుని ఉన్న లేఅవుట్లోనే ఈ బిల్డింగ్ కట్టారు. ఇంకొకటి ఏంటంటే మనకి వారాహి మాత గుడికి ఈ రోడ్లోంచే వెళ్తారు ఫ్రెండ్స్. వారాహిమాత గుడికి ఈ రోడ్లోంచే వెళ్తారు. చాలా అత్యద్భుతంగా ఉంటుంది వారాహిమాత గుడి కూడా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది 146 గజాల్లో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. వెస్ట్ ఫేసింగ్, దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. ఇరువైపులా డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. దీనికి కాస్ట్ వచ్చేసరికి మాత్రం 56 లక్షల రూపాయలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్. ఇంత పెద్ద బ్యూటిఫుల్ బిల్డింగ్ని తక్కువ రేటులో దొరుకుతుంది ఫ్రెండ్స్, చూడండి. అలాగే ఇప్పటివరకు మొత్తం బిల్డింగ్ చూసాము, పైకి కూడా ఒకసారి వెళ్ళి క్లియర్గా ఒకసారి గమనించేద్దాము. క్లియర్గా ఒకసారి చూసిన తర్వాత అప్పుడు మనం ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి సంప్రదించేసాం అనుకోండి, ఆయనే డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు. ఎటువంటి మధ్యవర్తి లేరు. మధ్యవర్తికి గట్రా కమిషన్లు గట్రా ఏమి ఇవ్వనవసరం లేదు. డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నారు కాబట్టి ఆయన్నే మీరు సంప్రదిస్తే ఆయనే మీకు వివరాలన్నీ తెలియజేస్తారు. కేవలం 56 లక్షల రూపాయలు మాత్రమే చెప్తున్నారు. అందులోని రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేటు తగ్గుతారు ఫ్రెండ్స్. చుట్టూ చూడండి, పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయి. అది G+ లాంటి బిల్డింగ్, G+1 లాంటి బిల్డింగ్లు పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ కట్టుకుని హాయిగా సంతోషంగా జీవిస్తున్నారు ఫ్రెండ్స్. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్, అన్నిటికీ అందుబాటులో దొరుకుతుంది. మనకి ఏవి కావాలంటే అవి ఈజీగా వెళ్ళి తెచ్చుకునే అంత దూరంలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే బైపాస్ రోడ్కి కేవలం 300 మీటర్లే కాబట్టి 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం కూడా దొరుకుతుంది. అంత బాగుంటుంది. చుట్టూ వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. అంత అందమైన లేఅవుట్ ఇది, బాగుంటుంది. చల్లటి గాలి, హాయిగా డ్రింకింగ్ వాటరు, గ్రౌండ్ వాటర్ తాగేయచ్చు, అంత బాగుంటుంది డ్రింకింగ్ వాటర్ కూడా. అలాగే మినరల్ వాటర్ కూడా ఈజీగానే దొరుకుతుంది, పక్కనే ఉంటుంది మనకి. అలాగే బిల్డింగ్ మొత్తం చూసాము, పైన కూడా చూసాము ఇప్పటివరకు. అలాగే బ్యాక్ సైడ్ ఒకసారి మనం ఈస్ట్ వైపు చూడలేదు, అందుకనేసి ఈస్ట్ వైపు కూడా తీయడం జరిగింది. ఒకసారి క్లియర్గా చూడండి. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా స్పేస్ ఉంది ఫ్రెండ్స్. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టారు, కాంపౌండ్ వాల్ చుట్టూ కూడా స్పేస్ ఇవ్వడం జరిగింది. అలాగే కామన్గా ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారు చూడండి, బాగుంది కదా. Thank you friends, ఇప్పటివరకు చూసినందుకు thank you so much. ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి.